మీర్పేటలో ఎర్ర పోషమ్మ, నల్ల పోషమ్మ ఈ యొక్క బోనాల పండుగ చాలా గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. మిత్రుడు కార్పొరేటర్ గారు, బీజేపీ కార్యకర్త మనీష్ గారు మనీష్ గారు షాయి గారు, ఈ యొక్క కమిటీ మీర్పేట ఈ యొక్క టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగ వాతావరణం చాలా చక్కగా జరుగుతుంది. ఈ యొక్క బోనాల పండుగ మీర్పేట ప్రజలకి ఈ ఆశ్రయంలో బోనాల పండుగ గ్రాండ్గా చేసుకొని అందరికీ ప్రజలందరికీ వర్షాలు పడి ఎక్కువ సిరి సంపదలు, దాంతోపాటు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని మేమందరము ఈ యొక్క చక్కటి ఆర్గనైజ్ చేసుకుని మా గుడి కమిటీ గిట చేయడం జరుగుతుంది. మీర్పేట ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
కొబ్బరికాయలు కొట్టే చోటు చిన్న గేట్ కాడ. శ్రీ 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 నల్లపోచమ్మ ఎర్రపోచమ్మ దేవస్థానం మీర్పేట్. గత రెండు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పోచమ్మ టెంపుల్ ఉన్నట్టు మాకు ఆనవాళ్ళు ఉన్నాయి. అదే సందర్భం మా పూర్వీకులు పెద్దలు అందరూ చెప్పిన దాన్ని బట్టి మేము బోనాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో గుడిని పునర్నిర్మాణం భాగంగా గుడిని డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు, ఊరు ఊరు మెంబర్లు, పెద్దలు, చిన్నలు అందరూ కలిసి గుడిని బాగా డెవలప్ చేసుకున్నాం. ఇంకా కొంచెం డెవలప్ చేసుకోవాలా. ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు గుడి డెవలప్ అయినప్పటి నుంచి ఒక ఐదారు మంది ఇక్కడ ఏదైనా మొక్కులు మొక్కితే మా తీరుతున్నాయి అని ప్రత్యేకంగా పెళ్ళి అయినాక పిల్లలు కూడా పుట్టారని చెప్పి మాకు ప్రత్యేక కానుకలు ఉండిలో వేసిపోయినారు. ఇట్లాంటి ఒక ఐదారు సంఘటనలు జరిగినాయి. అమ్మవారి దయతో ఇంకా అందరూ సంతోషంగా ఉండాలా, మీర్పేట కార్పొరేషన్లో ఉన్న జనమందరూ సకల సంతోషాలతో ఉండాలని మా మనవి.
తెలంగాణలో ప్రత్యేకతగా జరిగే బోనాల ఉత్సవాల్లో ఈ రోజు మీర్పేటలో బాలాపూర్ మండల్ మహేశ్వరం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మీర్పేట్ బోనాల ఉత్సవాలు జై భవానీ సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఏటా కూడా జరుపుతున్నాము. మరి ఈ మా యొక్క ప్రత్యేకత ఏమిటంటే మా దగ్గర అమ్మవారికి ఆ వేపాకుతోటి తొట్టెలని చేసి ఆ యొక్క అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మరి ప్రతి ఏటా కూడా మేము డప్పు మేళాలతో, అదే విధంగా బోనాలతో, పోతరాజుల విన్యాసాలతో అమ్మవారి విగ్రహాన్ని మేము అక్కడికి తీసుకెళ్లి అమ్మవారికి సంప్రదించడం జరుగుతుంది.
ఈరోజు బిఎన్ రెడ్డి టీచర్స్ కాలనీ అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుగుతుంది. ఆషాఢ మాసంలో తీసే బోనాలకు అమ్మవారికి సమర్పించుకుంటున్న మొక్కులు, చెల్లింపులు, పోతరాజుల ఆటలు, శివసత్తుల సిగాలతోటి అంగరంగ వైభవంగా సాగదీస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మన Bharat high school B N Reddy teachers colony. ఇక్కడ మేము మాట్లాడుతున్నది బ్యాండ్ కళాకారులం డుగ్గా రాజేష్ తోటి అందరూ బ్యాండ్ బృందం పోచమ్మ తల్లి ఆలయం వద్ద అందరి ఆశీస్సులు ఆషాఢం నాడు అందరికి ఉండాలని, ఆ యొక్క సుఖల సంతోషాలు, వానలు, వర్షాలు, పాడి పంటలు అందరూ బాగుండాలని, రైతులు చల్లగా ఉండాలి అందరికంటే ముందుగా. ఎందుకంటే మనకు అన్నం పెట్టేది ఆ రైతు కాబట్టి అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. జై పోచమ్మ తల్లి.
ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే బోనాలకు మేము హాజరవుతూ ఉంటాము. అంగరంగ వైభవంగా బోనాల పండుగ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి మనకి ఇక్కడ. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనం ప్రతి సంవత్సరం ఈ గుడి దగ్గరికి వచ్చి మేము ఇక్కడే బోనం సమర్పించుకుంటూ ఉంటాము. అందరం కలిసి, మా కుటుంబ సభ్యులు అందరం కలిసి.
అందరికీ బోనాల శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అమ్మవారికి మేము పోతరా చేస్తుంటాము. ఇలా వేయాలని మాకు ఎంతో ఘన వైద్యంగా హైదరాబాద్లో ఎంతో ఉత్సాహంగా మన చార్మినార్ అమ్మవారి దగ్గర అయినా సరే, ఎక్కడైనా సరే, మన లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర చాలా నిత్యంగా మనం అందరము బోనాలు సంబరాలు చేసుకుంటాము. మన తెలంగాణలో అంటే హైదరాబాద్ అంటేనే పెద్ద బోనాల పండుగ సెలబ్రేషన్ సెలబ్రేషన్స్లో అంటేనే హైదరాబాద్లో బోనాలు చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటాము.
పంచాయతీలో మధురానగర్ కాలనీ నుంచి మేమంతా ఈరోజు బోనాల పండుగని అత్యంత వైభవంగా అందరి సహకారంతో చేసుకున్నాము. ఈరోజు మా కాలనీ పెద్దలు పిడుగు శ్రీనివాస్ గారు, శంకర్ యాదవ్ అన్న గారు, భరత్ నాయక్ గారు అందరి సమక్షంలో ఈరోజు మేము భక్తి శ్రద్ధలతో మధురానగర్ కాలనీ వాసులందరూ ఏకమై కేవి కేవి రామచందర్ సార్ గారు, దశరథ్ నాయక్ గారు, నా సురేష్ గౌడ్ గారు, నరసింహ నాయక్ గారు, సిఐ గారు అందరి సమక్షంలో భక్తి శ్రద్ధలతో అందరము ఈరోజు తెలంగాణ వాసులందరూ, అల్మాస్గూడ గ్రామ పంచాయతీ వాళ్ళందరూ కూడాను అందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ బోనాల పండుగను జరుపుకుంటున్నాము.
బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనం అంటే భోజనం. అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో మేము ఉదయమే లేచి కొత్త కుండలో బియ్యం బియ్య అన్నం వండి ఆమెకు బెల్లంతో బెల్లం చాక పెట్టి ఆ శాఖతో ఆమెకు సమర్పించుకుంటే దాన్ని బోనం అంటారు.
హ్యాపీ bonalu. ఎవ్రీ ఇయర్ మేము bonalu చేసుకుంటూ ఉంటాము. మార్నింగ్ లేచి అమ్మవారికి పూజ చేసుకొని బోనం చేసుకొని వస్తాము. చాలా సంతోషంగా ఉంటుంది. హ్యాపీ bonalu.
ఈ bonalu చూసినప్పుడల్లా మాకు చాలా సంతోషం వేస్తుంది. చాలా కష్టపడి చాలా చాలా సంతోషంగా కుటుంబం మా కుటుంబంతో కలిసి చాలా చక్కగా చేసుకుంటారు bonalu. మాకు బాగా హ్యాపీగా అనిపిస్తుంది.
నా భక్తులందరికీ చాలా నమస్కారాలు. చాలా సంతోషంగా జరుగుతుంది, ఆనందము. గణనాథులందరికీ, నా తోటి గణనాథులందరికీ, నా శివశక్తులకు అందరికీ శరణార్థులు, ఆనందంగా నమస్కారాలు. ఎంత సంతోషమైన సంతోషంగా పెడుతున్నారు అమ్మవారిని, చాలా ఆనందపడుతుంది అమ్మవారు. ఇట్లనే సంవత్సరం సంవత్సరము అందరూ కూడా అందరూ ఆనందంగా సంతోషంగా ప్రతి ఒక్క ఇంట్లో నుంచి బోనాలు ఘనంగా ఆనందంగా వెళ్ళాలి. అంత అంత మించి అమ్మవారు ప్రతి ఒక్క ఇంట్లో మంచిగా చూస్తది. ప్రతి ఒక్క ఇంటికి సాకలు కూడా పెట్టాలి. అమ్మవారు ఆనంద పెడుతుంది, సంతోష పెడుతుంది. పూట కూడా గడవనల్ల కూడా ఆనందంగా కలిగిస్తది అమ్మవారు. బండారు బంగారం చేస్తది అమ్మవారు.